ఓ ప్రదీప్ కుమార్ గారు కుటుంబం తరపున.
Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. జాగృతి జనం బాటలో భాగంగా వనపర్తి జిల్లా పర్యటన సందర్భంగా కల్వకుంట్ల కవిత మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డిపై ఘాటు విమర్శలు చేశారు. నిరంజన్ రెడ్డి ఘోరాతి ఘోరంగా అరాచకాలకు పాల్పడుతున్నారని, ఇలాంటి వారి వల్ల జిల్లాలో బీఆర్ఎస్ బతికి బట్టకట్టడం కష్టమన్నారు. ఒక్క ఎకరాకు కూడా నీళ్లు ఇవ్వకుండా నీళ్ల నిరంజన్ రెడ్డి అని పేరు పెట్టుకున్నారు. కృష్ణానది కబ్జా చేసి ఫామ్ హౌస్ కట్టుకుంటే ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదన్నారు.
కాబట్టి మీ మాటకు విలువ ఉంటుంది కాబట్టి ఈ పోరాటంలో కలిసి రావాలి. పెద్దలు రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు ముందు నిలబడాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆ తర్వాత వనపర్తి ఎంటర్ అయినా ఎంబీ ఆలివ్ చర్చ్ దగ్గరికి పోయినా మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చి పంపించారు. చాలా పురాతనమైనటువంటి పెద్ద చర్చ్, అక్కడికి పోయిన వాళ్ళందరికీ విజయం వస్తుందని చెప్తా ఉన్నారు. సో మా జాగృతి కూడా ముందు ముందు విజయ బావుట ఎగరేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ఎంబీ ఆలివ్ చర్చ్ సంబంధించినటువంటి పాస్టర్స్కి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఆ తర్వాత కడకుంట్లకు పోయినాం. కడకుంట్లలో వేనయ్య గారు అనేటటువంటి స్వాతంత్ర సమరయోధుడు, వారి కుటుంబాన్ని కూడా పరామర్శించాం. వారి స్తూపానికి కొబ్బరికాయ కొట్టినాం. అక్కడ పెద్ద స్తూపం కట్టాలని గ్రామస్తులు అనుకుంటున్నారు. అయితే అక్కడ ధరణిలో దాదాపు ఒక 200 మంది రైతులకు ఇనాం భూములని తప్పుగా పడ్డది. దాన్ని మాడిఫై చేయక చాలా ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితి. మరి రేవంత్ రెడ్డి గారేమో ధరణిని బంగాళాఖాతంలో వారేసి భూమాత తెస్తా అని చెప్పారు. భూమాత తెచ్చారు. ఇప్పుడు ఆ భూమాతలో కూడా వీళ్ళ తలరాత అయితే మారతలేదు. మరి కనీసం ఇప్పటికన్నా ఆ రైతులకు 200 మంది రైతులకు న్యాయం చేయాలని చెప్పి నేను కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. కలెక్టర్ గారికి దీని మీద ప్రత్యేకించి నేను ఉత్తరం కూడా రాసి ఈ విషయాన్ని ఫాలో అప్ చేస్తాను. అయితే ఇక్కడ గమ్మత్ విషయం ఏంటంటే, డేటా తప్పు పడుతున్న సందర్భంలో 4 ఎకరాలు ఉన్న ఒక సామాన్య రైతుకి గవర్నమెంట్ జాబ్ ఉందని పడ్డదట. ఇప్పుడు ఆయన పంచాయతీ పెడుతున్న నాతో, అక్క నాకు గవర్నమెంట్ జాబ్ ఇప్పిరు మరి, ఎందుకంటే గవర్నమెంట్ జాబ్ వస్తుంది కాబట్టి నాకు రైతు బంధు వస్తలేదు, ఏం పథకాలు వస్తలేవు అని చెప్పి ఆయన అడుగుతున్నారు. సో ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా, అయితే ఆ రైతు రికార్డ్ సరి చేయండి, లేకపోతే ఆయన గవర్నమెంట్ జాబ్ అన్న ఇవ్వండి, ఏదో ఒకటి చేయండి అని డిమాండ్ చేస్తున్నా. అదే ఊర్లో కడకుంట్లలో పెద్ద చెరువు అని ఇంకో చెరువు ఉంది. పాపం 3 సార్లు ఈ సంవత్సరంలో అంత పెద్ద నాయకుడు కేసీఆర్ గారికి గత 5 సంవత్సరాలుగా తలలో 4